Star Pawan Kalyan గారు తన స్వాగ్ తో, తన స్టైల్ తో మనల్ని మెస్మరైజ్ చేసి పదునైనటువంటి మాటలతో ప్రపంచాన్ని సృష్టించగలిగినటువంటి యోధుడు, మృదువైనటువంటి స్వభావంతో అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి సౌమ్యుడు OG Ojas Gambheera power star Pawan Kalyan గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము for the super duper success of OG. అలాగే DVV Danayya గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము. కళ్యాణ్ దాసరి గారికి శుభాకాంక్షల్ని తెలియజెప్తున్నాము. సినిమా డైరెక్టర్ Sujeeth గారికి సూపర్ సూపర్ సక్సెస్ సాధించినందుకు కంగ్రాచులేషన్స్. అండ్ తమన్ గారు ప్రతి ఒక్క సీన్ లో హైయే కానీ లో లేనటువంటి OG సినిమాకి Pawan Kalyan గారి కరెక్ట్ స్వాగ్ అండ్ స్టైల్ కి సెట్ చేసినందుకు Sujeeth గారికి సూపర్ కంగ్రాచులేషన్స్. రవి కే చంద్రన్ గారికి, the complete team కి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ let's have the journey video of OG please.
A firestorm, and it's coming.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
గుడ్డ వలిపోయింది టీజర్ అయితే. Pawan Kalyan ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లా కాకుండా ఒరిజినల్ గాడ్ లా కనిపిస్తున్నాడు సార్.
గ్లిమ్స్ అదిరిపోయింది. పాన్ ఇండియా రికార్డు బద్దలైపోతాయి. కన్ను పట్టుకున్నట్లు వస్తుంటే కూరగాయలు వస్తున్నాయి ఇక్కడ. ఓజీకి సవాల్ లేదు.
మామూలుగా తీయలేదు సినిమాని. మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అలా ఈ ప్రెసెంటెడ్.
Sudheer సమం లోడింగ్.
అదే చూపించాడు.
5 నిమిషాలకు షాట్ మెంటల్ ఎక్కేస్తుంది Pawan Kalyan. సినిమా బ్లాక్ బస్టర్ కాదు, క్లైమాక్స్ పోతారు, మొత్తం పోతారు. Pawan Kalyan ఏంటి అరాచకం.
ఇలాంటి సినిమా మైండ్ పోతుందన్నా, మైండ్ పోతుంది లోపల.
ఉంది.
కత్తెత్తుకొని నరుకుతా అంటే థియేటర్ల కింద చూసుకుంటాను రక్తం వస్తుందేమో అని.
Urgently we need UNSC Sanctions Committee 1323 for counter terrorism because these three are they killed us with hype.
OG మనల్ని ఎవరు ఆపేది?
ఒక్కొక్కటి నరాల్లోకి ఎక్కేస్తాయి.
అసలు ఆయన వస్తున్నప్పుడల్లా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.
సినిమా ఎండ్ వరకు మీకు ఎలివేషన్ ఎలివేషన్.
तेलुगु डायरेक्टर मुंबई को इतना रॉ, बोल्ड और ब्लडी दिखा रहा है, मजा आ गया।
Pawan Kalyan मतलब कि वन मैन शो है।
बीजीएम बढ़िया है, थमन का बीजीएम है, मुझे बढ़िया लगा।
वाइब, वो मैडनेस, मजा आ गया।
12 साल के बाद अभी जो उनके फैंस हैं ना, तेलुगु फैंस, उनके लिए मतलब एक नंबर है।
मूवी बहुत सोहनी है।
इंटरवल से पहले जब गला काटा।
Nice movie, waiting for part 2.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
ಇಂಟರ್ವೆಲ್ ಸೀನ್ ಇದೆಯಲ್ಲ, ಅಲ್ಲಿಗೆ ನಿಮ್ದು ಬಾಡಿ ಎದ್ದೊಳು.
భయంకర మాసు, మాస్ ಅಂದ್ರೆ మెంటల్ మాసు.
హాలీవుడ్ రేంజ్ లో இருக்கு.
எல்லாமே கூஸ் பம்ப்ஸ். படம் வந்து அவ்வளோ கிளாப்ஸ்.
தொண்டெல்லாம் போச்சு, தமன் சரியா பண்றது.
வேற லெவல்ல இருக்கு.
Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.
செம்மையா இருந்தது. நீங்க தெலுங்குனா நீங்க அஃப்கோர்ஸ் அவங்க ஃபேனா இருப்பீங்க.
ఏం తాగి బీజిఎం వేసాడో కానీ క్రేజీ బ్రో.
తమనన్న మ్యాన్స్ లో సావడంగా బీజిఎం తమనన్న.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అలా కొడుతుంటే ఇట్లా సీట్లు ఊగుతున్నాయి.
తమన్ గారు ఏం కొట్టి వాయించారో తెలీదు, బుర్ర పాడు.
సూపర్ అసలు ఇచ్చి వాడేసాడు. అమ్మా తమన్ వచ్చాడు అసలు. అబ్బా
Sujeeth చిప్పులు చూడు, రచ్చిప్పు అది పెట్టాడు Pawan Kalyan కి. నెక్స్ట్ లెవెల్ Sujeeth కి కుడి కట్టాను. జై Sujeeth అన్న. Sujeeth సమం అంతే.
ఆ సీన్ ఒక్క రావాలి సినిమా.
ఇంటర్వెల్ ముందు ఒక సీక్వెన్స్ ఉంటే ఆ సీక్వెన్స్ ఒక షాట్ ఉంటది భయ్యా. లాస్ట్ 10 decades లో నీకు ఏది అంత హై ఇవ్వలేదు అనిపిస్తుంది సార్.
Industry hit, industry hit.
13 ఏళ్ల కల ఆయన్ని మేము ఎలా చూడాలి అనుకున్నామంటే ఇలా. Sujeeth అన్న, thank you, thank you so much.
మేము ఎంత మిస్ అయ్యామన్నది ఈ రోజు చూసిన తర్వాత కళామ తల్లి పులకరించిపోయింది. థియేటర్ల అభిమానులందరూ కూడా కుర్చీలో కూర్చోలేదు.
షట్రశోపేతమైన విందు భోజనం,
లైఫ్ టైం సెటిల్మెంట్. Sujeeth కి తమన్కి గుడి కట్టేస్తాం మేము. Sujeeth అన్నకి తమన్ అన్నకి గుడి కట్టేస్తామంతే.
Superb, superb, superb. No. Thaman, what a brilliant work, man. Looking forward to the following the universe of OG. One thing is purely Sujeeth's creation.
Fire storm power star Pawan Kalyan గారు కడుపు నిండిపోయింది అసలు. Sujeeth గారు ఇరగదీసేశారు, తమన్ గారు చింపేశారు. ఇవాళ మనం విన్న మాటలు కేవలం 0.001% ఆఫ్ ఫ్యాన్స్ మాట్లాడిన ఒక చిన్న వీడియో మాత్రమే. నాకు తెలిసి మనం ఒకవేళ కనుక స్పందన తీసుకోవడానికి వెళ్ళినట్టయితే 24 గంటలు కాదు కదా, 24 రోజులు కూడా సరిపోదు. అలా ఉంది మన OG fire storm tsunami box office collections. And త్వరలోనే 300 crores చేరుకోబోతున్నటువంటి సందర్భంగా టీం అందరికీ శుభాకాంక్షల్ని తెలియచెప్తూ, వర్ధమాన్ మిరాజ్కర్ పాత్రలో తేజస్.